షిరిడీ సాయి ఆలయంలో ఈ ప్రత్యేకతల గురించి మీకు తెలుసా? మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా మందిరం అత్యంత పవిత్రమైన అద్భుతమైన సన్నిధి. గురువారం నాడు దేశ నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. షిరిడీ సాయిబాబా మందిరం ప్రత్యేకతలు ఏంటో తెలుసా? షిరిడీ సాయి మందిరంలో నేటికి జరిగే అద్భుతాల గురించి తెలుసుకుందాం. సాయిబాబా సి సిరిదం ఏ గుర్ గుర్తింపు పైన ఆధారపడలేదు. బాధలు కష్టాలతో అలసిపోయిన భక్తులు సాయిబాబా సన్నిధానాన్ని దర్శించుకోవటం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. షిరిడీలో ఉన్న సాయిబాబాను దర్శిస్తే సకల బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే బాబా దర్శనం కోసం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు షిరిడీ ధామ్కు వస్తుంటారు. సాయిబాబా తన జీవితమంతా షకీరుగా సామాజిక సంక్షేమం కోసం వేచించారు. ఎవరైనా కష్టాలు ఉంటే బాబా బాధపడేవారు. ప్రస్తుత భౌతిక ప్రపంచంలో సాయిబాబాను మనం చూడలేకపోయినా ఆయన అద్భుతం ఇప్పటికీ షిరిడీ ధామ్లో ఉంది. సాయిబాబా భక్తులు ఆయనను దైవ స్వరూపంగా పూజిస్తారు. సాయిబాబాను హిందువు అని కొందరు, ముస్లిం అని కొందరు అంటారు. అన్ని మతాల వారికి సాయిబాబాపై విశ్వాసం ఉండడానికి ఇదే ఒక కారణం. అతని పుట్టుక గురించి ఇప్పటి వరకు మనకు ఖచ్చితమైన సమాచార సమాచారం తెలియలేదు. కానీ అతను మహారాష్ట్రలోని షిరిడీ గ్రామంలో జన్మించాడని చెబుతారు. నేటికి లక్షలాది మంది భక్తులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఇక్కడ ప్రత్యేకత గురించి ఈ కథలో తెలుసుకుందాం. ఒకటి, షిరిడి పవిత్ర ధూపం. షిరిడి అంటే షిరిడి పవిత్ర ధూపం అంటే మామూలుగా మనం షిరిడీలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా ముస్లిమ్స్ వాళ్ళు ధూపం వేసి మనకు ఇస్తుంటారు కదా, అదే అనమాట. షిరిడిలో అయినా ఎక్కడైనా మనకైనా కానీ అట్లా ధూపం వేస్తే చాలా మంచిదంట. ఒకవేళ నేనైతే వేయించుకుంటున్నా, మీరు ఎవరైనా వేయించుకున్నారేమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేటికి షిరిడీ ధామ్లో సాయిబాబా ధూపం కొనసాగుతూనే ఉంది. ఒక వ్యక్తి ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే సాయిబాబా అతనికి ఈ ధూపం యొక్క పొగను ఇచ్చి అతను దానిని తొలగిస్తాడని నమ్ముతారు. అందుకే సాయిబాబా ధూపాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బాబా షిరిడీకి వచ్చినప్పుడు ద్వారకామయిలోనే ఒక మసీదులో నివసించేవారు. ఆ స ఆ సందర్భంగా రోజు ధూపం వేసేవారు. ఇప్పటి ఇప్పటి అప్పటి నుండి ఇప్పటి వరకు ధూపసేవ జరుగుతుంది. ఇంకా మనకు మనం తెలుసుకోవాల్సిన రెండో అద్భుతం, అద్భుతమైన వేప చెట్టు. సాయిబాబా షిరిడీ ధామ్లో అద్భుతమైన వేప చెట్టు ఉంది. సాయిబాబా ఈ చెట్టు కింద కూర్చునే కాలం గడిపేవారు. ఈ యాప్ ఈ యాప తీపిగా ఉండడానికి బాబా అద్భుతమే కారణం. షిరిడీకి చేరుకున్న భక్తులు ఈ చెట్టు ఆకులను పొందేందుకు ఆసక్తి కనపరుస్తుంటారు. కానీ ఇక్కడ ఈ చెట్టుకు ఎవరూ హాని తలపెట్టకుండా రక్షణ కంచె ఏర్పాటు చేశారు. నిజమేనండి, మేము షిరిడీకి పోయినప్పుడు నేను పోయినప్పుడల్లా ఆ యాప చెట్టు ఉంటుంది. ఆ యాప చెట్టు కింద కనీసం అవి వాళ్ళు కంచె కట్టుంటారు, ఆ కంచెలో నుంచి ఎట్లో కట్లా తీసుకుందాము ఆకుని అని ట్రై చేస్తే ఆకే ఉండదండి. ఎప్పటికప్పుడు ఆకు పడితే వాళ్ళు క్లీన్ చేసేసి తీసి మరి ఎక్కడ వేస్తారో తెలియదు, కానీ ఆకు అనేది మనం మనకు దొరకదు అసలు. అంతే, ఆకు ఎంత ప్రయత్నించే దొరకదు. మీకు ఎవరైనా దొరికి ఎప్పుడైనా తిన్నారేమో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక మనం తెలుసుకోవాల్సింది మూడోది, అందరికీ దేవుడు ఒక్కడే. సాయిబాబా షిరిడీధామ్ అద్భుతాలకు ప్రసిద్ధి చెందింది. కానీ ఈ ఆలయ ప్రపంచంలోని అత్యంత ధనిక దేవాలయాలలో ఒకటి. ఆలయ ప్రధాన హాలులో సాయిబాబా సమాధిని ఏర్ప నిర్మించారు. సాయిబాబా నిష్మరణ తర్వాత ఆయన పార్థిక దేహాన్ని ఈ ప్రదేశంలో ఖననం చేసినట్లు చెబుతారు. బాబా సమాధిని దర్శించిన ప్రతి భక్తుడు తమ తన జీవితంలో ఎనలేని ఆనందాన్ని పొందుతాడు. సాయిబాబా పల్లకీని గురువారం సారథినాడు బయటకు తీస్తారు. ఇందులో పాల్గొన్నవారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఏ భక్తుడైనా తన కోరికలతో సాయిబాబా సాయిబాబా ఆ స్థానానికి చేరుకుంటే తప్పకుండా అతని కోరిక నెరవేరుతుందని, అతని జీవితం ఆనందంతో నిండిపోతుందని నమ్ముతారు. బాబా హారతి సాయిధాంలో రోజుకు ఐదు సార్లు నిర్వహిస్తారు. అవి భూపాలి, కాకడ, మధ్యాహ హారతి, ధూపహారతి మొదలైనవి. గురువారం సాయిబాబా దర్శనానికి భిన్నమయ భిన్నమై భిన్నమైన ప్రాముఖ్యత ఉంది. Thank you for the watching. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.